ఓం శ్రీ మాత్రే నమః. మనం పరమ పవిత్రమైన దేవీ నవరాత్రులలో ప్రతిరోజు కూడా అమ్మవారి పూజ చేసుకుంటూ ఎంతో నిష్టగా నియమాలను పాటిస్తూ అమ్మవారి ఆశీర్వాదాలు పొందుతున్నాం కదా. అలాగే మనం ఆరవ రోజు అమ్మవారిని ఏ అలంకారంలో పూజించుకోవాలి, ఏ నైవేద్యం సమర్పించాలి, అమ్మవారికి పెట్టే వస్త్రం ఏ రంగులో ఉండాలి, ఏ రంగు పూలతో అమ్మవారిని పూజించినట్లయితే మనకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి, జపించాల్సిన మంత్రం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు గనక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దేవీ నవరాత్రులలో ఆరవ రోజు విజయవాడలో కనకదుర్గ అమ్మవారిని సరస్వతీదేవి అలంకారంలో అలంకారం చేసి పూజ చేస్తారు. సరస్వతీదేవి అలంకారంలో అమ్మవారు అసలు కన్నులకి ఎంతో అందంగా చేతిలో వీణ మరియు పక్కన హంసతో, ముక్కున ఉన్న ముక్కెరతో, తన చిరునవ్వులతో ఎంతో అందాన్ని ఒలికిస్తూ సాక్షాత్తు బ్రహ్మలోకం నుండి దిగివచ్చిన సరస్వతీమాత ఆసనంలో కూర్చున్నట్లుగా మనకి కన్నులకి చాలా ఇంపుగా కనిపిస్తారు అమ్మవారు. ఆ అమ్మవారిని దర్శించుకుంటే చాలు మనకి జ్ఞానం అనేది, అజ్ఞానులకు జ్ఞానం రావటమే కాకుండా చిన్నపిల్లలకి, చదువుకునే వాళ్ళకి కూడా అమ్మవారు కంటి చూపుతోనే వారికి జ్ఞానం అనేది వస్తుంది. శ్రీశైలంలో భ్రమరాంబ అమ్మవారిని కాత్యాయని రూపంలో అలంకారం చేసి పూజ చేస్తారు ఆరవ రోజు. విజయవాడలో సరస్వతి అమ్మవారి రూపంలో గనక మనం పూజ చేసుకున్నట్లయితే ఇంట్లో సరస్వతి అమ్మవారికి షోడశోపచార పూజ మరియు సరస్వతి అమ్మవారి ద్వాదశ నామాలతో పూజ చేసుకోవచ్చు. ఓం సరస్వతీ మాతయే నమః అనే నామంతో కూడా అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. లేదు మామూలుగానే పూజ చేసుకుంటాము అనుకునే వాళ్ళు ఓం శ్రీ లలితాదేవి అయి నమః అనే నామంతో కూడా పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే ఏ అలంకారము లేకుండా లలితా అమ్మవారిని కూడా ఈ నవరాత్రుల్లో ఆరాధిస్తారు కాబట్టి అలా కూడా మనం పూజ చేసుకోవచ్చు. కాత్యాయని అమ్మవారిని కనుక పూజ చేసుకునేటట్లయితే ఓం కాత్యాయని అయి నమః అనే నామంతో అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైన పూల విషయానికి కనుక వచ్చినట్లయితే అమ్మవారిని ఈరోజు తెలుపు రంగులో ఉండే జాజి పూలు కానీ, మల్లె పువ్వులు కానీ, నందివర్ధనం పువ్వులు కానీ ఏదైనా తెలుపు రంగులో ఉండే సువాసన భరితమైన పూలతో గనక పూజ చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం వల్ల మనకి జ్ఞానం అనేది లభిస్తుంది. ఈ పుష్పాలతో పాటు బిల్వదళాలతో కూడా అమ్మవారిని పూజ చేయటం చాలా మంచిది.
బిల్వదళాలతో అయినా అష్టోత్తర నామాలు చదువుకుంటూ, సరస్వతి అమ్మవారి అష్టోత్తర నామాలు చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. దానివల్ల కూడా మనకి అనుకూలమైన ఫలితాలు రావటానికి అవకాశం ఉంటుంది. అమ్మవారికి పెట్టే నైవేద్యాల విషయానికి గనక వచ్చినట్లయితే అమ్మవారికి ఈరోజు దధ్యోజనం, పాయసం నైవేద్యంగా పెడితే చాలా మంచిది. మీకు వీలైతే కనుక రెండు రకాల నైవేద్యాలు సమర్పించండి. లేదు అంటే కనుక ఆ రెండింటిలో దేనినైనా సరే అమ్మవారికి నివేదన చేయటానికి చూడండి. అమ్మవారికి ఈరోజు మనం సమర్పించాల్సిన చీర రంగు వచ్చేసి తెలుపు రంగులో ఉన్న చీరని అమ్మవారికి సమర్పించాలి. అలాగే పూజ చేసే ఆడవాళ్ళైనా మగవారైనా సరే తెలుపు రంగు వస్త్రాలను ధరించి పూజ చేస్తే అత్యంత శ్రేష్టము. తెలుపు రంగు వస్త్రాలు అంటే ఆడవాళ్లకు అంచు ఉన్న తెలుపు రంగు వస్త్రాలు వేసుకోవాలండి. అచ్చం తెలుపు రంగులో ఉండే పూర్వ సువాసనలు వేసుకునే విధంగా కాకుండా, పూర్వ సువాసినులు ఇదివరకటి కాలంలో వేసుకునేవారు కదా, అలాంటివి కాకుండా కొంచెం అంచు ఉండి ఉన్న తెలుపు రంగులో ఉన్న వస్త్రాలు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. మగవారైతే కనుక తెలుపు రంగు పంచ కండువా వేసుకుని పూజ చేసినట్లయితే చాలా మంచిది. నవరాత్రులలో ఆరో రోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కొన్ని పనులు చేయటం వలన కూడా మన ఇంట్లో ఉండే పిల్లలకి విద్యాభివృద్ధులు రావటానికి, జ్ఞానం రావటానికి అవకాశం ఉంటుంది. అవి ఏమిటి అంటే, మన చుట్టుప్రక్కల ఉన్న పేద విద్యార్థులకు, చదువుకునే పిల్లలకి పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, బ్యాగులు కానీ, ఏదైనా చదువుకు సంబంధించిన పలకలు కానీ, స్లేట్ పెన్సిల్స్ లాంటివి ఏదైనా చదువుకు సంబంధించిన వస్తువులు దానం చేయటం వలన మన ఇంట్లో ఉండే విద్యార్థులకు జ్ఞానం రావటమే కాకుండా విద్య అనేది సక్రమంగా వచ్చేటట్లు, జ్ఞాపక శక్తి ఉండేటట్లుగా ఆ అమ్మవారి అనుగ్రహం మన పిల్లల మీద ఉంటుంది. కావున తప్పనిసరిగా ఆ రోజు ఏదైనా చదువుకు సంబంధించిన దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా సరస్వతి అమ్మవారిని గనక పూజ చేసినట్లయితే ఇంట్లో భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న అలమరికలు లాంటివి ఉన్నా కూడా ఆ సరస్వతి అమ్మవారి పూజ కనుక చేసినట్లయితే అన్యోన్య దాంపత్యానికి ఆస్కారం అనేది ఉంటుంది. అంతేకాకుండా ఆ రోజు అమ్మవారిని జపించాల్సిన మంత్రం వచ్చేసి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి లింకు చెక్ చేయండి. ఆ మంత్రాన్ని 9 సార్లు, 27 సార్లు, 48 సార్లు, 108 సార్లు, అలా మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించండి. ఆ మంత్రం కనుక నోరు తిరగట్లేదు అనుకుంటే కనుక ఓం ఐం సరస్వత్యై నమః అనే బీజాక్షరాన్ని కూడా జపించవచ్చు. మళ్ళీ బీజాక్షరాన్ని ఆడవాళ్ళు, పిల్లలు జపించవచ్చా లేదా అని అడుగుతారండి. అటువంటి సందేహం ఏమీ లేకుండా ఎవరైనా సరే ఈ బీజాక్షరాన్ని మీకు వీలున్నన్ని సార్లు ఆ రోజు ఉదయం నుండి మీరు పడుకునే వరకు కూడా మీకు వీలైనన్ని సార్లు మనసులో అయినా సరే మననం చేసుకుంటూ ఉండండి. మంచి విజ్ఞానాన్ని పొందండి. ఐం అంటే సరస్వతి అమ్మవారి యొక్క బీజాక్షరము కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ బీజాక్షరాన్ని పలకటం వలన మనకి ఎంతో శక్తివంతమైన అమ్మవారి అనుగ్రహం త్వరలో లభించడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు వదిలిపెట్టవలసిన ఆహారం వచ్చేసి పులుపు వస్తువులను అసలు తినకూడదు. చింతపండు, నిమ్మకాయ వంటి పులుపు వస్తువులను ఈరోజు త్యజించాలి. ఏడవ రోజు పూజా విధానంతో మళ్ళీ కలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching.